అక్షయపాత్ర ఎప్పుడైనా చూసారా? నేను అక్షయ బ్యాగ్ చూపిస్తాను. జెప్టో బ్యాగ్ చూసి కూరగాయలు అనుకున్నారు. అవి కూరగాయలు కాదండి, బ్లౌజ్ పీస్లు. ఎప్పుడు పెట్టానో ఎన్ని పెట్టానో నాకే తెలియదు. తీస్తుంటే ఒకదాని తర్వాత ఒకటి పుట్టలో పాములు వచ్చినట్టు వస్తూనే ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం దగ్గర నుంచి వినాయక చవితి, నోములు, ఇవన్నీ బ్లౌజ్ పీస్లన్నీ దీంట్లోనే పెట్టి మర్చిపోయాను. కుట్టడానికి ఏమన్నా ఉన్నాయేమో అని ఈరోజు బ్యాగ్ తీస్తే ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూనే ఉన్నాయి. చూసారు కదా, అలానే పెట్టేశాను. కాకపోతే అటు ఇటు పడేయకుండా ఒక బ్యాగ్లో స్టోర్ చేసుకున్నాను కదా, అది బెటర్ అండి. ఏదో ఒకటి రెండు ఉన్నాయేమో కుట్టుకుందామని చూస్తే ఇంకా మొత్తం పుట్టలానే బయటపడ్డాయి అనమాట. ఇవన్నీ ఎప్పుడు కుడతానో నాకే తెలీదు. బయట వాళ్ళే అనుకోండి టకటక కుట్టేసేదాన్ని.
ఇంతకు ముందు.
ఇప్పుడైతే కుట్టట్లేదు కదా, మిషన్ జోలికి కూడా వెళ్ళట్లేదు, ఎప్పుడో ఒకసారి తప్పితే. ఇక నావనేసరికి ముందే బద్ధకం వచ్చేస్తుంది. అదేంటో తెలీదు, బయట వాళ్ళే కుట్టినంత ఫాస్ట్గా మనం మనం కుట్టుకోము. నేనే అనుకున్నాను, నాలాంటి వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు. ఉంటే మాత్రం తప్పకుండా చిన్న కామెంట్ చేయండి. చూసారు కదా, లైనింగ్లు, బ్లౌజ్ పీస్లు అన్నీ కూడా దీంట్లోనే ఉన్నాయి. బ్యాగ్లో ఇన్ని ఎక్కడ పట్టాయో నాకే అర్థం కాలేదు. క్యాలెండర్ డేట్ కూడా మారిపోతుంది. నెక్స్ట్ ఇయర్ అయినా వీటిని ఖచ్చితంగా కుట్టేయాలి. నేనే ఇంత, నాలాంటి టైలర్స్ ఇంకెవరైనా ఉన్నారా అనేది చిన్న కామెంట్ చేసేయండి. ఎందుకంటే దాదాపుగా అందరూ ఇలాగే ఉంటారు. బయట వాళ్ళే ఫాస్ట్గా ఒక్క రోజులో నాలుగైనా కుట్టేస్తాం. మన దగ్గరకు వచ్చేసరికి ఎక్కడ లేని బద్ధకం అంతా వచ్చేస్తుంది కదా. నిజమే కదా నేను చెప్పింది? మీకు సింక్ అయితే ఒక చిన్న లైక్ చేసేయండి.